Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. మనలో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఇడ్లీ సాంబారు, అలానే మనకి రైస్లో సాంబారు చూయించమన్నారండి. ఇడ్లీ సాంబారు నేను ఆల్రెడీ కొన్ని కొన్ని వాటిలో పోస్ట్ చేశాను, కానీ బ్రీఫ్గా అయితే చూయించలేదు. ఈరోజు నీట్గా చూయిస్తున్నాను. ఇవి ఫస్ట్ కందిపప్పు, పచ్చిమిర్చి నానబెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని సాంబార్ పొడికి కావలసిన పదార్థాలు: ఎండుమిర్చి నాలుగు, ఒక్క టూ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక్క చిటికెడు మెంతులండి. ఇవన్నీ వేయించుకోవాలి. అంటే చిన్న మంట మీద రోస్ట్ చేసుకోవాలి. కొంచెం రైస్ అన్నమాట. రైస్ ఎందుకంటే సాంబార్ని థిక్గా చేస్తుందన్నమాట. అందుకనేసి మొత్తం చిన్న మంట మీద ఇవన్నీ కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే నూనె ఏమీ లేకుండా వేయించుకోవాలి. ఇది ఈ సాంబార్కి మెయిన్ ఇంగ్రీడియంట్ పౌడర్ అండి. ఇవి బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కందిపప్పు ఒక్క పొంగు రాగానే పసుపు వేసుకోవాలండి. తర్వాత మనం వేయించుకున్న వాటిని మిక్సీ పట్టుకొని మెత్తగా ఈ విధంగా కొంచెం ఆయిల్లో ఆనియన్స్, పెద్ద ఆనియన్ ఒకటి, చిన్న చిన్న ఆనియన్స్ అన్నీ కలిపేసి టమాటా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ముక్కలు మెత్తబడే వరకు. ఇలా ముక్కలన్నీ మెత్తబడి కొంచెం దగ్గరకు వచ్చాక చింతపండు వేయాలి, టూ టేబుల్ స్పూన్లు. అంటే మన క్వాంటిటీకి తగినట్లుగా. మనం త్రీ మెంబర్స్ ఉన్నామనుకోండి, ఒక ఒక టూ టేబుల్ స్పూన్ చింతపండు. అలాగే టూ మెంబర్స్ ఉన్నాం, మేమిద్దరం టూ మెంబర్స్ కాబట్టి ఒక one and half tablespoon చింతపండు జ్యూస్ వేసి అందులో తగినంత వాటర్ మనం పులుపు అవి చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. కారం వేయనండి, సాల్ట్ కూడా ఈ స్టేజ్లో వేసుకొని ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడరు, అంటే సాంబార్ పొడికి కావాల్సింది అది వేసుకొని తర్వాత కందిపప్పుని ఇలా ఉడకపెట్టుకొని ఆ కందిపప్పు పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం గుంటగా ఉన్న బాండ్లీ అలా తీసుకుంటే మనకి బాగా సాంబార్ బాయిల్ అవుతుంది. తర్వాత బెల్లం వేసానండి. ఈ సాంబార్ ఏంటంటే ఇడ్లీ సాంబార్కి బెల్లం వేస్తే బాగుంటుందండి. మనకి రైస్లో అయితే కొంచెం బెల్లం వేస్తాము, ఇందులో కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకొని దీనికి లాస్ట్లో పోపు వేసుకుంటాను. నెయ్యితో వేసుకుంటాను అనమాట. నెయ్యి కాగాక రెండు ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఇంగువ వేస్తానండి. ఇంగువ ఏంటంటే సాంబార్కి మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. ఇవి బాగా వేగాక వేడి వేడి సాంబార్ తెరలేప్పుడు ఈ తాలింపుని అందులో వేసేసుకొని కరివేపాకు వేసుకున్నామంటే మనకి గుమగుమలాడే ఇడ్లీ సాంబార్ రెడీ అయిపోయిందనమాట. ఇది మనం ఇడ్లీలోకి చట్నీతో పాటు తినచ్చు, లేదా ఉత్త సాంబార్ కూడా ఇడ్లీలో యాడ్ చేసుకొని తినచ్చండి. ఎంతో రుచికరమైన తమిళనాడు స్టైల్ ఇడ్లీ సాంబార్ అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఇలానే చేస్తారనమాట తమిళనాడులో. వెజిటేబుల్స్ ఎక్కువ వేయకుండా ఇలా ఉల్లిపాయ టమాటాని యాడ్ చేసుకొని ఇడ్లీలోకి సాంబార్ చేసుకోండి. ఇది దోశలో కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇలా నేను అంతా ఇవి డిష్ అవుట్ చేసుకున్న తర్వాత అయితే ఇడ్లీతో పాటు ఇలా సర్వ్ చేసుకుంటాను. ఇలా మా వారికి బ్రేక్ఫాస్ట్ టైంకి ఈ విధంగా రెడీ చేసేసి ఇడ్లీ విత్ సాంబార్తో అయితే ఇలా బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నానండి. సాంబార్లో అయితే ఇడ్లీ ఇలాగ డిప్ చేసేసుకొని కొంచెం సేపు మనం నానబెట్టుకున్నామంటే చక్కగా ఎంతో టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఉత్త ఇడ్లీని అలా డిప్ చేసుకొని తినచ్చు. సాంబార్లో వేసేసి మనం రైస్ అన్నం ఎలా తింటామో అలా కూడా తినచ్చు అనమాట. ఎంతో టేస్టీ అయిన తమిళనాడు స్టైల్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వాళ్ళ వాళ్ళ వీలును బట్టి ఎప్పుడైనా సరే ఇది ఈవినింగ్ ఆర్ మార్నింగ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.